మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన సుచరిత్ర కలిగిన మహోన్నతమైన మరి పుణ్యనామమున మరి ఈ వీడియో వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు నేను నమ్ముచు మరి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు ఓ నూతనమైన వాక్యంతో మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ వాక్యం అంటే, గమనించండి ప్రియులారా, కోరహు కుమారులు రాసిన ఓ బహు ప్రత్యేకమైన కీర్తన ఏంటంటే ఎనభై నాలుగవ కీర్తన. ఆ ఎనభై నాలుగవ కీర్తనలో ఓ మాట నాకు చాలా బహు ప్రత్యేకంగా అనిపించింది, నా హృదయాన్ని తాకిన మాట. ఏంటి ఆ మాట అంటే, నీ బలిపీఠం మీద పిచ్చుకలు నివాసము చేసెదరు అన్న మాట నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. అసలు బలిపీఠము దగ్గర పిచ్చుకలు నివాసము చేయడం ఏంటి? ఇది చాలా ఆలోచించడానికి బహు విడ్డూరంగా ఉంది కదా. ఎవరైనా పిచ్చుకలు ఇంట్లోకి వస్తేనే బయటకు తోలేస్తాము, పిచ్చుకలు ఏదైనా ఉద్యోగం చేసే దగ్గరకు వస్తేనే మనం బయటకు తోలేస్తాము. అలాంటిది దేవుని మందిరము అనగా మరి బలిపీఠము, ఆ బలిపీఠం దగ్గర పిచ్చుకలు నివాసం చేయడం ఏంటి? అసలు పిచ్చుకలకి అసలు ఆ అర్హత ఎక్కడది మందిరంలోకి రావడానికి? మనం ఇలా ఆలోచన చేస్తే ఇలా చాలా ప్రశ్నలు ఉంటాయి కదా ఈ వాక్యంలో. గమనించండి ప్రియులారా, అదే సమయంలో కోరహు కుమారులు కొన్ని కొన్నిసార్లు నలభై మూడవ కీర్తనలో ఎలా మాట్లాడతారు, ఏమని అని అంటే, నీ బలిపీఠం చూడగానే మాకు మహా ఆనందం కలుగుతుంది, మీ బలిపీఠం చూడగానే మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇలా అనేకమైన సార్లు బలిపీఠం గురించిన ప్రస్తావన వారి పాటల్లో పొందుపరచడం జరిగింది. బహుశా నేను అనుకుంటాను బలిపీఠం మీద వారికి చాలా మక్కువ అనుకుంటా, బలిపీఠం మీద వారికి చాలా ప్రేమ అనుకుంటా, బలిపీఠం మీద వారికి మరువజాలని మరి కృతజ్ఞత భావంతో కూడిన ఒక ఆ ఆలోచననే చెప్పాలి. ఎందుకు అటువంటి ప్రేమ, ఎటు ఎందుకు అటువంటి మక్కువ బలిపీఠం మీద వారికంటే, గమనించండి ప్రియులారా, కొన్ని సంవత్సరాల క్రితం అనగా మన పరిశుద్ధ గ్రంథములోనే ఒక పెద్ద పాస్టర్ గారు ఉన్నారు, వారే మోషే గారు. వారి సంఘ సభ్యులు ఎంతమంది అంటే ఇంచుమించు ముప్పై లక్షల మంది. నిజమే కదా. ఈరోజు చాలామంది ఒక వంద మంది సంఘ సభ్యులు, ఒక పది మంది సంఘ సభ్యులు, లేదంటే ఒక రెండు వందలు మూడు వందల మంది సంఘాన్ని చూసుకునే చాలామంది సేవకులు విర్రవీగుతుంటారు కదా. గమనించండి ప్రియులారా, మరి ఆనాడు మోషే గారికి ముప్పై లక్షల మంది, అది చాలా చిన్న నెంబరే కాదు, అది చాలా పెద్ద నెంబర్. అయినప్పటికీ కూడా దేవుని యొక్క మహా ఉన్నత కృపను బట్టి మోషే గారు దేవుని యొక్క ఆత్మ నడిపింపు ద్వారా నడిపించబడడం అనేది పరిశుద్ధ గ్రంథంలో మనం అనేకమైన సార్లు చూస్తూ ఉన్నాం, అనేకమైన దైవజనులు చెబుతూ ఉన్నారు. నేను అక్కడికి ఒకేసారి ఎందుకు వెళ్ళాను అని అంటే, అసలు మోషే గారి దగ్గరికి ఎందుకు వెళ్ళాను, ఇశ్రాయేల్ ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్ళాను అని అంటే, ఇక్కడ ఒక విపత్తు జరిగింది ఇశ్రాయేల్ ప్రజలకి. ఏంటి ఆ విపత్తు అంటే, ఒక గొడవ ఏర్పడింది, ఒక విపత్కరమైన పరిస్థితి ఆ దుష్టుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి ఆ విపత్కరమైన పరిస్థితి అంటే, ముప్పై లక్షల మంది ప్రజలను నడిపిస్తున్న మోషేకి వ్యతిరేకంగా ఆ ముప్పై లక్షల మంది ప్రజలలో రెండు వందల యాభై మందిని కోరాహు, దాతాను, అబీరాము వీళ్ళందరూ కూడా సపరేట్ చేసి, నువ్వే సేవకుడువా, నువ్వే మమ్మల్ని నడిపించాలా, నీతోనే దేవుడు మాట్లాడతాడా, అసలు నువ్వేంటి అని అనేకమైన సార్లు మరి మోషేనే మరి వారు వ్యతిరేకించబడి వ్యతిరేకించిన సంఘటనలు మనం బైబిల్లో చూస్తూ ఉంటాం. గమనించండి ప్రియులారా, ఈ సందర్భంలో ఈ సందర్భంలో దేవుడు దాతాను, అబీరాము, కోరాహు వీరి మీద, వీరి సంతతి మీద ఏ ప్రభువులు వారు కన్నెర్ర చేశాడనే చెప్పాలి. భూమి నెరవిడిచి వారందరినీ, వారి సంతతంతా కూడా నశింపజేయడానికి, వారి సంతతంతా కూడా మరణింప చేయడానికి మరి దేవుడు ఏర్పాటు చేసినప్పుడు కోరాహు, మరి దాతాను, అబీరాము వాళ్ళు వీళ్ళు మొత్తం వాళ్ళ మొత్తం నాశనం అయిపోతున్నప్పుడు చిన్న పిల్లలుగా ఉన్న ఈ కోరాహు కుమారులు, చిన్న పిల్లలుగా ఉన్న ఈ కోరాహు కుమారులు, అన్నా మనం ఇక్కడే ఉంటే చచ్చిపోతాం, మనం ఇక్కడే ఉంటే చచ్చిపోతాం, మరి ఎక్కడికి వెళ్ళాలరా, మరి ఎక్కడికి వెళ్ళాలరా తమ్ముడు అని వాళ్ళలో వాళ్ళే మాట్లాడేసుకొని, అదిగో అక్కడ ఒక గుడారం ఉంది, అవునా గుడారం ఉంది, అయితే ఏంటి అక్కడ కూడా భూమిని కంపించి చేస్తారు కదా, అక్కడ కూడా భూమి నెరవిడిపోతుందిగా, అక్కడ కూడా భూమి అందరినీ నాశనం చేసేస్తుందిగా అంటే, లేదు లేదు, ఆ గుడారంలో బలిపీఠం ఉంది, ఆ బలిపీఠమును పట్టుకొని, ఆ బలిపీఠము కొమ్ములు పట్టుకొని మనం బ్రతుకుదామేమో అని వెంటనే ఆ బలిపీఠం దగ్గరికి వెళ్ళి ఆ కొమ్ములు కోరా కుమారులు పట్టుకోవడం జరిగింది. భూమికి అర్థమయ్యింది, బలిపీఠం బలిపీఠానికి కోరా కుమారులు చేరారు, దేవుని దగ్గరికే కోరా కుమారులు చేరారు, దేవుణ్ణి ఎట్టకేలకు వారు ఆశ్రయించారు అని మరి భూమి కూడా ఆ బలిపీఠం దగ్గర ఏమీ చెయ్యలేకపోయింది. గమనించండి ప్రియులారా, నేను ఈ సందర్భం ద్వారా మీకు మాట చెప్తాను. ఏమని అంటే, మనము చేసిన తప్పులో, మన పితరులు చేసిన తప్పులో, లేదంటే మన కుటుంబం నుంచి వచ్చిన పాప తప్పులు కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా మన కుటుంబం మీద ఉందా? దానికి ఒకే ఒక పరిష్కారం ఏంటి అని అంటే, మనము మందిరంలో చేరాలి, మనము బలిపీఠమును పట్టుకోవాలి, మనము దేవుని దేవుణ్ణి ఆశ్రయించాలి. కోరహు కుమారులు చావలసిన వాళ్ళు, కోరహు కుమారులు, కోరహు చనిపోయాడు, నాతాను, అబీరాము వీళ్ళందరూ చనిపోయారు. మరి కోరహు కుమారులు ఎందుకు చనిపోలేదు?
కోరహు కుమారులు దేవునిని ఆశ్రయించారు. ఈ సెనోరియా మొత్తంలో వాళ్ళు చేసిన మంచి పని ఏంటంటే బలిపీఠము కొమ్ములు పట్టుకుని దేవుణ్ణి ఆశ్రయించారు. నేను అంటాను, ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని మందిరానికి వెళ్ళి దేవునిని ఆశ్రయించాలి. అప్పుడు తన మీద ఏ పాపం ఉన్నప్పటికీ, ఏ శాపం ఉన్నప్పటికీ నా దేవుడు కొట్టివేయడానికి సమర్థుడు అని చెప్పడంలో నాకు ఏ సందేహం లేదు. గమనించండి ప్రియులారా, ఇంకో మాట చెప్తాను, నేను మెయిన్ పాయింట్కి వచ్చేస్తాను. ఏమని అంటే, బలిపీఠము పిచ్చుకలకు నివాసం ఏంటి? అసలు పిచ్చుకలకు నివాసం ఏంటి? ఈ మాట ద్వారానే కదా మనం స్టార్ట్ చేసింది. గమనించండి ప్రియులారా, ఆనాడు ముప్పై లక్షల మంది ప్రజలు ఒకవైపు ఉంటే ఆ ముప్పై లక్షల మంది ప్రజలలో రెండు వందల యాభై మందిని పోగు చేసి మోషే ముందు నువ్వెవడవయ్యా, నువ్వు ఏం చేస్తావయ్యా, నీతోనే దేవుడు మాట్లాడతాడా, నిన్నే అభిషేకించాడా, ఏం మేము పరిచర్య చేయలేదా, ఏం మేము నడిపించట్లేదా, మాకు చేత కాదా అని వ్యతిరేకమైన స్వభావంలో అనేకమైన సార్లు మోషేని దాడి చేస్తున్నప్పుడు, మాటల దాడి చేస్తున్నప్పుడు మీరు గమనించండి, ఆ శనివారం మొత్తంలో ఆ కోరాహుకి ఎంత ధైర్యం ఉందండి. అంటే ముప్పై లక్షల మంది ప్రజలు మోషే వైపు ఉన్నారు, దేవుడే మోషే వైపు ఉన్నాడు. అసలు మోషే ఆకాన్ని చీల్ ఆకాశాన్ని చీల్చేస్తాడు, బండను చీల్చేస్తాడు, నీరుని చీల్చేస్తాడు, ఏదైనా చేసేస్తాడు దేవుని పక్షమున. మరి ఆ మోషే వైపే ఎదురుగా నిలబడ్డాడంటే కోరహు గుండె ఎంత గొప్పదండి. కోరహు మహాసింహం లాంటి వాడు కదా. నిజమేనండి, కోరహు మహాసింహం అండి. ఎందుకంటే ముప్పై లక్షల మంది ప్రజలు పైన దేవుడు, కింద మోషే. అనేకమైన కార్యాలు చేశాడు అప్పటికే మోషే. ఆకాశము నుంచి మన్నాను కురిపించాడు, బండ నుంచి నీరు తెప్పించాడు, ఎర్ర సముద్రం అంతా పాయలైపోయింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేకమైన కార్యాలు మోషే జరిగించినప్పటికీ కూడా కోరహు ఒక సింహంలాగా ఎదురు నిలబడి ఆ మోషేకి వ్యతిరేకంగా నిలబడ్డాడు. అప్పుడు కోరహు కుమారుడు ఇలా అంటాడు, మా నాన్న వాళ్ళందరూ కూడా సింహాల్లాగా నిలబడ్డారు, ఆ సింహాలన్నీ చచ్చిపోయినాయి, పిచ్చుకల వలె మేమున్నాం, మాకు నీ యొక్క బలిపీఠమే నివాసము, నీ యొక్క బలిపీఠమే నివాసము అనే ఒక ఉన్నతమైన ఆలోచన ద్వారా పాడిన కీర్తనే ఈ కీర్తన. ఏంటి ఆ కీర్తన అంటే, నీ బలిపీఠము పిచ్చుకలకు నివాస స్థలము. గమనించండి ప్రియులారా, మనకు నివాస స్థలమైన, ప్రజలందరికీ నివాస స్థలమైన ఆయన బలిపీఠమే కదా, ఆయన మందిరమే కదా. గమనించండి ప్రియులారా, ఈరోజు మందిరాన్ని విడిచిపెడుతున్నారు. ఈరోజు మందిరాన్ని విడిచిపెట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. మీరు మానక మందిరానికి వెళ్ళి ఒకరినొకరు ప్రేమతో పలకరించుకోవాలి అని అనేకమైన సార్లు అపోస్తుడైన పౌలు రాసి ఉన్నాడు కదా. దాన్ని మనం ఎలా మర్చిపోతున్నాం?
గమనించండి ప్రియులారా, మందిరానికి వెళ్ళాలి అని అంటే ఎన్నో సాకులతో నింపబడుతున్నాం. ఒకళ్ళు చుట్టాలు వచ్చారని, ఒకళ్ళకి అనారోగ్యం బాగాలేదని, ఒకళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలని, ఒకళ్ళు ఊరు వెళ్ళాలని, ఒకరు ఫంక్షన్కి వెళ్ళాలని, ఒకరు పెళ్ళికి వెళ్ళాలని, ఒకరు ఆ ఫంక్షన్కి ఈ ఫంక్షన్కి. గమనించండి ప్రియులారా, ఇలా సిల్లీ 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 అండ్ పెట్టి మ్యాటర్స్తో కూడా కూడా ఇవి అడ్డు పెట్టుకొని మీరు మందిరానికి వెళ్ళకపోతే నా దేవుని యొక్క ఉగ్రత మన మీదకి ఖచ్చితంగా వస్తుంది. అలాగే నీ బలిపీఠం యొద్ద పిచ్చుకలకు నివాస స్థలము అనే మాట అందుకనే రాయబడి ఉంది. ఎందుకు అని అంటే ఆ సింహాలని చచ్చిపోయినాయి. కోరహు, అబీరాము, దాతాను, మరి ముప్పై లక్షల మంది దేవునికి వ్యతిరేకంగా, మోషేకి వ్యతిరేకంగా మరి గుండె ధైర్యంతో నిలబడిన సింహాలన్నీ చచ్చిపోయినాయండి. అందుకనే మేమందరం పిచ్చుకలము, మేము సింహాలు కాదండి, మేము పిచ్చుకలము. కాబట్టి బలిపీఠం దగ్గరే మాకు నివాస స్థలం అని కోరహు కుమారులు మరి ఆ కీర్తన రాయడం జరిగింది. మరి బలిపీఠం చూడగానే సంతోషం ఏంటి? అగ్నిని చూడగానే, రక్తాన్ని చూడగానే ఎవరికైనా అటెన్షన్ డ్రా చేస్తారు, ఎవరైనా భయాందోళనకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రక్తాన్ని మరి అగ్నిని చూడగానే వారికి అంత సంతోషం ఏంటి అని అంటే, వారు చావబోతున్న పరిస్థితిలో వారి ప్రాణాన్ని కాపాడిన ఆ బలిపీఠం అంటే వాళ్ళకి పిచ్చి ప్రేమ, మరువుజాలని మరి కృతజ్ఞత ఒక స్వభావం అది. గమనించండి ప్రియులారా, ఈరోజు గమనించండి, బలిపీఠం మీద మనకి ప్రేమ ఉండాలి, బలిపీఠం మీద మనకి సంతోషం ఉండాలి. మరి దేవుని యొక్క మందిరంలో అడుగు పెట్టడం అనేది దావీదుకి ఎంతో సంతోషమని అనేకమైన సార్లు మరి కీర్తనలో రాయబడి ఉంటుంది. అందుకనే నీ బలిపీఠం యొద్ద పిచ్చుకలకు నివాస స్థలము అని మరి కోరహు కుమారులు రాయబడడం జరిగింది. దాని తర్వాత కూడా మనం ఆలోచించినట్లయితే, నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. గమనించండి ప్రియులారా, దేవుని యొక్క మందిరము నందు నివసించువారు ధన్యులు అని కోరహు కుమారులు రాయబడటం జరిగింది. ఎందుకంటే దేవుని మందిరము మీద వారికి ప్రేమ ఉంది, మక్కువ ఉంది. దానికి గల కారణము ఆ కోరహు కుమారుల్ని బ్రతికించింది ఆ బలిపీఠము, దేవుని మందిరము, దేవుడే. వారికి చాలా కృతజ్ఞత భావం ఉందండి. ఈరోజు ప్రజలకి అది లేదు. ఈరోజు చాలామంది మందిరానికి వస్తున్నారు, స్వస్థ పొందుతున్నారు, కానీ తర్వాత దేవుని విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు. ఈరోజు మందిరానికి వస్తున్నారు, ఏదో ఒక అద్భుతమైన కార్యాన్ని పొందుకుంటున్నారు, కానీ దేవునిని విడిచిపెట్టి దేవుని యొక్క ప్రసన్నతను మరిచిపోయి వెనుదిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. గమనించండి ప్రియులారా, ఈరోజు సంఘములో సంఘ కాపరి కొంచెం కఠినమైన బోధ చేయగానే వెనుదిరిగే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా మూడున్నర సంవత్సరాలు అనేకమైన ప్రాంతాల్లో సువార్త ప్రకటన ప్ర సువార్తను ప్రకటించే సమయంలో వారి యేసుక్రీస్తు ప్రభులు వారి బోధ కొంచెం కఠినపరుచుకునేసరికి వెనువెంటనే అనేక మంది వెనుదిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఆ వెనుదిరిగిన ప్రజలను చూసి యేసుక్రీస్తు ప్రభులు వారు పక్కనే ఉన్న పన్నెండు మంది శిష్యుల్ని పిలిచి, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, మీరు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారా అని అనగానే అందుకున్నాడు పేతురు. ఏమన్నా తెలుసా? ఇంకెక్కడికి వెళ్తామయ్యా, మేము ఎక్కడికి వెళ్తామయ్యా, మేము నిన్ను విడిచిపెట్టి ఉండము. జీవ మాటలు, జీవ వాక్యము మీ నోటి నుంచి వస్తుంటే మేము వింటుంటే ఇంకెక్కడికి వెళ్తాం మేము మేము ఎక్కడికి వెళ్ళము, మేము మిమ్మల్ని విడిచిపెట్టి ఉంటాం. ఆరు నూరైనా నూరు ఆరైనా మేము మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళము అని ఖచ్చితమైన మాటను పేతురు మాట్లాడగలిగాడండి. గమనించండి ప్రియులారా, ఈరోజు పాస్టర్ గారు, మీ సంఘంలో ఉన్న పాస్టర్ గారు ఏదో ఒక కఠినమైన బోధ లేదా ఏదైనా ఒక కఠినమైన సంగతి చెప్పగానే మీరు ఆందోళన చెందనవసరం లేదు, మీరు భయాందోళన చెందనవసరం లేదు, మీరు వెనుదిరిగే అవసరం లేదు. ఆ పాస్టర్ గారు, ఆ కాపరి నా కాపరి నా కొరకు చెప్పాడు అని ఒక వినూత్నమైన విధేయత లక్షణాన్ని మీరు కలిగి ఉంటే నా దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. మందిరాన్ని విడిచిపెట్టమాకండి, సేవకుడిని విడిచిపెట్టమాకండి. సేవకుడిని ప్రేమించండి, మందిరాన్ని ప్రేమించండి, దేవునిని ప్రేమించండి. మందిరములో కలిగి ఉన్న నిత్య సంతోషపు విలువలను మీరు పొందుకుంటూ దివ్యమైన జ్యోతుల వలె వెలగండి. మీరు వెలుగుతూ అనేక మందిని వెలిగించండి. నా దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యాన్ని మరి పొందుపరచడానికి మరి సహాయం చేసిన ఆ పరిశుద్ధాత్మునికి, దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ఇంత ఓపికతో ఉన్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. God bless you. Praise the Lord.